ఇంకొక విషయం, సామాజిక తెలంగాణ గురించి మనం మాట్లాడుతూ ఉన్నాం. నిన్ననే గౌరవ ముఖ్యమంత్రి గారి కుమార్తె వచ్చి జ్యోతిరావు పూలే విగ్రహం ఇక్కడ కావాలని అడిగింది. ఎంత ఆశ్చర్యం అధ్యక్ష. సామాజిక మాజీ ముఖ్యమంత్రి, సారీ మాజీ ముఖ్యమంత్రి వారి కుమార్తె వచ్చింది. ఎంత హాస్యాస్పదం అధ్యక్ష. ప్రజలు నవ్వుకుంటారని కూడా వీళ్ళకి తెలియదు. పది సంవత్సరాలు ఎవరు అడ్డుకున్నారు అధ్యక్ష వీళ్ళను? ఒక్క మాట చెప్తా ఉన్నాను అధ్యక్ష, గత సంవత్సరంలో గత ప్రభుత్వంలో మంత్రివర్గాలు ఎవరి దగ్గర ఉన్నాయో ఒక్కసారి లెక్కలు తీసుకుందాం అధ్యక్ష. బీసీ ఎస్సీ ఎస్టీ వర్గాలకు ఏ మంత్రి పదవులు ఆ పరిపాలన దక్కినాయో ఇక్కడ దక్కబోతా ఉన్నాయో దక్కినాయో ఒక్కసారి లెక్క తెలుసుకుందాం అధ్యక్ష. గత ప్రభుత్వంలో అనిమల్ హస్బెండరీ ఫిషరీస్ బీసీ మంత్రి, ఎస్సీ వెల్ఫేర్కు ఎస్సీ మంత్రి, B C welfare welfare women and child development tribal వెల్ఫేర్కు ST మంత్రి. ఒక్క ఎక్సైజ్ అండ్ టూరిజమే కొత్త గొప్ప మెరుగైన శాఖ ఒక బీసీ శాసనసభ్యునికి ఇచ్చారు. మరి ఈ రోజు పన్నెండు మంది శాసన శాసనసభ్యులు మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేస్తే దాంట్లో ఒక్కసారి నేను చెప్తా అధ్యక్ష, ఫైనాన్స్ చాలా పవర్ఫుల్ పోర్ట్ఫోలియో అధ్యక్ష, పవర్ అధ్యక్ష, ఈ రెండు ఎస్సీ శాసనసభ్యుని చేతిలో ఉన్నాయి అధ్యక్ష. హెల్త్ అండ్ ఫ్యామిలీ వెల్ఫేర్ చాలా పెద్ద పోర్ట్ఫోలియో అధ్యక్ష, ఇది కూడా ఒక దళిత శాసనసభ్యుడు మంత్రిగా ఉన్నారు అధ్యక్ష. ట్రాన్స్పోర్ట్ అధ్యక్ష ఒక బీసీ మంత్రి ఉన్నారు అధ్యక్ష. దానికి పంచాయతీరాజ్ అధ్యక్ష, రూరల్ డెవలప్మెంట్ అత్యధిక నిధులు ఈ డిపార్ట్మెంట్ నుంచే ఖర్చు చేస్తాం అధ్యక్ష. అది ఒక గిరిజన బిడ్డ చేతిలో ఉంది అధ్యక్ష. ఇంతకంటే సాక్ష్యం ఏం కావాలి అధ్యక్ష? సామాజిక తెలంగాణ కోసం, తెలంగాణ బ్రతుకు కోసం, తెలంగాణ భవిష్యత్తు కోసం కాంగ్రెస్ పార్టీ తప్ప ఇంకో పార్టీ పనిచేయడానికి ఇంతకంటే గొప్ప సాక్ష్యం ఏం కావాలి అధ్యక్ష? అయినా మా మిత్రులు మాట వినరు, మేము చెప్పేవన్నీ కూడా వాళ్ళకు ఎక్కదు, ఎందుకంటే వాళ్ళు అధికారం మత్తులో ఉన్నారు కాబట్టి. వాళ్ళ కోసం ఈ మధ్య నేను కూడా వేమన పద్యం సుమతి శతకం చదువుతున్నా అధ్యక్ష. ఎందుకంటే ఆ మధ్యనే అవతల కూర్చున్న ఒక నాయకుడు ఒక వేమన పద్యం చెప్పిండు, ఎంత బ్యాడ్ టేస్ట్ లో ముఖ్యమంత్రి గారిని ఉద్దేశించి అన్నాడు. నేను కూడా ఒక మాట చెప్పి ముగిస్తా అధ్యక్ష. తివిరి ఇసుమున తైలంబు తీయవచ్చు, తవిలి ముగతృష్ణలో నీరు త్రాగవచ్చు, తిరిగి కుందేటి కొమ్ము కొమ్ము సాధించవచ్చు, చేరి మూర్ఖుల మనసు రంజింపరాదు, చేరి మూర్ఖుల మనసు రంజింపరాదు. దీనితో నేను ముగిస్తున్నా అధ్యక్ష.